హాయ్ అండి, welcome to the rocking Vedhan Babu YouTube channel అండి. Vedhan బాబు సెకండ్ birthday వస్తుందండి మే సిక్స్టీన్త్. అందుకే వాడికి డ్రెస్ ఆర్డర్ చేశానండి, వచ్చింది. ఇప్పుడు అన్బాక్సింగ్ చేద్దాం, ఓకేనా? వేధన్ష్ బాబు మాట్లాడుతున్నాడు. బాగానే వచ్చిందండి. సెకండ్ బర్త్డే, ఫస్ట్ బర్త్డే ఎట్లా మా అత్తమ్మకి ఆరోగ్యం బాగాలేక చేయలేకపోయినాము. ఈసారన్నా కొంచెం స్పెషల్గా చేద్దామనేసి మంచి మీషో నుంచి ఆర్డర్ చేశాను. ఇది సూట్ లాంటిది, బాగానే వచ్చిందండి. పీకాక్ వచ్చింది, హెడ్ దగ్గర ఇది వచ్చింది చూడండి, బాగుంది. నెక్ దగ్గర ఇది వచ్చేసింది, బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే బాగానే ఉందండి. పాయింట్ కూడా పాయింట్ కూడా బాగుంది. స్మూత్ క్లాత్, స్మూత్ ఉంది. చూద్దాం, నెక్ దగ్గర వచ్చిందండి, బటన్స్ వచ్చేసినాయి. ఈ లోపల ఇది బట్ట పెట్టిందండి చూడండి, కాటన్ కాటన్ టైప్లోనే ఉంది క్లాత్. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వచ్చేసింది. ఇక్కడ ఇదొకటి చూడండి, ఇదైతే అటాచ్డ్ అయితే కాదండి, ఇది అటాచ్డ్ కాదు, తీసిద్దాం. వేధన్ష్ బాబు మే సిక్స్టీన్త్ అండి బర్త్డే. ఆ రోజు మీకు కూడా వీడియో చేస్తాను చూడండి. ఇది కోట్ మోడల్ లాగా, కోట్ టైప్లో వచ్చేసింది. ఇది ఆరెంజ్ కలర్లో ఉంది, ఇదేమో షర్ట్ ఏమో బ్లాక్ కలర్లో ఉంది. బ్లాక్ వచ్చేసి దీనిపైన ఆరెంజ్ కలర్లో ఇట్లా స్టార్ లాగా డిజైన్ చేసేసి ఇచ్చేసిండ్రు. క్లాత్ అయితే పర్లేదండి, బాగానే వచ్చింది. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you.